Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఏంటక్క సడన్గా రోడ్లు అయి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఫంక్షన్ కోసం అయితే పెళ్ళుందని చెప్పి బయలుదేరి వచ్చామండి. నైటు తెల్లారి శ్రావణ శుక్రవారం కూడా ఇక్కడే జరుపుకోపోతున్నా. ఇప్పుడు మీకు చూపించబోతుంది. ఎట్లయినా ఆడపిల్లకి పుట్టింటికి వెళ్ళటంలో ఉన్న ఆనందం ఇంకేదీ లేదండి. ఎన్నైనా సరే వదిలిపెట్టి ఆనందంగా ఆ పుట్టింటికి అయితే బయలుదేరిద్ది. అది ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళేదానికి ఇంకా ఏదో ఒక సందర్భాన్ని బట్టి అయినా రావాలని కోరుకుంటుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. మేము వచ్చేతలకి మా అమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోయి ఉన్నారనమాట. అంటే మేము వచ్చేతలకి నైన్ అయిపోయింది నైటు. ఇంకా పెళ్ళికైతే వెళ్ళాం. ఇంకా తెల్లారి శుక్రవారం కదా, ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఆ శుక్రవారం చేయాలని ఉందేమో అని వచ్చే. ఎట్లయినా మన ఎంత అత్తగారింట్లో ఎన్ని ఆస్తులున్నా, భర్త ఎంత బాగా చూసుకున్నా, పుట్టింట్లో ఉన్న స్వతంత్రత ఎక్కడా ఉండదు కదండి. ఆనందమే వేరుగా ఉంటుంది. అత్తారింట్లో ఏ ఎండి పెన్నుల్లో మన అన్నం తిన్నా, పుట్టింట్లో పచ్చడేసుకు తిన్నా ఆనందమే వేరు, ఆ స్వేచ్ఛే వేరనమాట. మనకి మన అమ్మ ఇచ్చే స్వేచ్ఛ, మనం ఏమన్నా ఏది చేసినా ఏమి అనేది కాదు. మనం ఒక మాట అన్నా చేసినా ఆ దారే వేరండి. ఎట్లయినా పుట్టిల్లు అనేది ఆడపిల్లకి, మేమిద్దరం ఆడపిల్లలమే అనమాట. మా అమ్మ ప్ర ప్రతిసారి పండగలకి చుట్టూ అందరు ఆడపిల్లలు ఇంటికి వచ్చినా అమ్మ ఒక్కసారన్నా రండమ్మ, అందరు వచ్చారమ్మా, అందరు ఆడపిల్లలు వచ్చారమ్మా అంటది. ఎందుకంటే మేము అక్క వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు, పాపం మామకి రావటం కుదరదు. ఇక నేను దగ్గర ఉన్న పిల్లలు స్కూళ్ళు ఇవన్నీ అట్లా వెళ్ళి అట్లా సాయంత్రానికల్లా ఏదో చుట్టం చూపులా చూసొత్తమే. ఎట్లయినా ఆడపిల్ల పెళ్ళయిందంటే ఒక చుట్టమేనండి పుట్టింటికి. అది ఇద్దరు ఆడపిల్లలైనా సరే, ఎవరైనా వాళ్ళకి ఆడపిల్లైనా కొడుకైనా మనమే అయినా ఆడపిల్లకు అంటే స్వేచ్ఛ ఉండదు. ఎందుకంటే ఎన్నో అనుమతులు తీసుకోవాలి, అక్కడ పర్మిషన్ ఇవ్వాలి, అక్కడ ఉండాలన్నా ఇటు మన పిల్లల్ని చూసుకోవాలి, మనకి వెనకాల చేసేవాళ్ళు ఉండాలి. ఆ బాధ్యతే వేరుగా ఉంటుంది. మనం కూడా మనస్ఫూర్తిగా ఉండలేము. వెనకాల ఈ పిల్లలు ఏం తిన్నారా, ఇంటికాడ ఎట్లాగా అని కూడా ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు అనిపించిద్ది ఇప్పుడు ఆడ తల్లికి ఆడపిల్ల ఉండటం ఎంత అవసరం, ఆడపిల్లకి తల్లి ఉండటం కూడా అవసరమేనండి. ఆ తల్లి ఉన్నంతకాలమే మనకి ఆ పుట్టింట్లో కూడా మనం విలువ. ఆ తల్లి లేకపోతే మన పుట్టింటికి కూడా వెళ్ళలేమన్నమాట. నేను చానాళ్ళు అయిందండి ఇట్లా మా వాకిట్లో నేను ముగ్గేసి చేసి అనమాట. ఎప్పుడు వచ్చి ఇంకా అలా వెళ్ళడం రావడమే కానీ ఇట్లా ఉండి చేయటం లేదనమాట. ఇంకా నైట్ పెళ్ళి అవడం వల్ల ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి, అదిగాక సెలవులు వచ్చినాయి కదండి, స్వతంత్ర దినోత్సవం, ఇంకా అట్లా కృష్ణాష్టమి అని, ఇంకా సరేలేని పిల్లలందరూ తీసుకొచ్చి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మేమైతే వచ్చామన్నమాట. ఇంకా పొద్దున్నే శుక్రవారం పూట నాకు మా వాకిటి ముందు ముగ్గేయాలనిపించింది. ఈ అపార్ట్మెంట్లో వేసి చిన్న ముగ్గులు ఏదో అనిపించి మా వాకిటి ముందు ముగ్గేయాలి వాళ్ళ మా అమ్మకి అని చెప్పేసి అనిపించిందండి.
అసలు మా అమ్మ, మా నాన్న మేము ఇద్దరు వెళ్ళినందుకు మా అక్కాయి నేను చాలా సంతోషపడిపోయారు. ఏ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఏదన్నా ఉగాది కానీ సంక్రాంతి కానీ అట్లా వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా ఎప్ అంతేగాని ఇంకెప్పుడు వెళ్ళినా చుట్టపు చూపుగానే వెళ్తామండి. కానీ వాళ్ళు మేమిద్దరం వచ్చేసరికి చాలా ఆనందపడిపోయారు. ఇక ఆడపిల్లలైనా కొడుకులైనా మేమే కదండి వాళ్ళకి. మా అమ్మ అయితే అసలు ఎంత సంతోషించిందో. నేను డిగ్రీలో చదువుతున్నప్పుడు కూడా మా అమ్మ నాకు అన్నం తినిపించేదండి. పొద్దున్నే గబగబా అన్నం తినిపించి పంపించేదనమాట. అట్లా మన గురించి ఆలోచించి చేసేది అమ్మేనండి. మనం తిన్నామా లేదా అని అడిగేది కూడా తల్లే. ఇంకా మనం అది వెనకాల ఎట్లన్నా ఉండేం కానీ మా అమ్మో పిల్ల ఎలా ఉంది, పిల్ల ఏం చేస్తుంది, ఒంట్లో బాగోలేదు అంటే పదిసార్లైనా ఎలా ఉందమ్మా ఎలా ఉందమ్మా అని ఫోన్ చేసి మరీ అడిగేది మన తల్లి ఒక్కటేనండి. అసలు మన పుట్టిన ఊరులో మనం అడుగు పెడితే మనకు ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. చిన్నప్పుడు ఇక్కడే కదా మనం ఇలా చేసేవాళ్ళం అలా చేసేవాళ్ళం అనిపించిద్ది. ఎట్లయినా ఆ తల్లి రుణం మనం తీర్చుకోలేదండి. అసలు ఆ తల్లి లేని లోటు ఆ పుట్టిల్లుని మనం తలుచుకోలేమన్నమాట. అదే తల్లి లేని పుట్టిల్లు మనం ఏనాడైనా ఊహించుకుంటే ఎలా ఉంటుందండి. మనం వెళ్ళంగానే అమ్మో నా కూతురు వచ్చిందని ఆప్యాయతంగా పలకరించే వాళ్ళు ఉండరు. అది ఎంత తమ్ముడున్నా అన్నున్నా కూడా వదిన ఎట్లయినా వాళ్ళది వేరు దారి, అమ్మ దగ్గర ఉన్న స్వతంత్రం వేరు కదండి. అందుకే తల్లి ఉన్నంత కాలమేనండి ఆ ఆడపిల్లకి పుట్టిల్లైనా ఏదైనా సరే. అందుకే నేను అలా టైటిల్ పెట్టడం అయితే జరిగిందనమాట. నేనైతే ఇంక పొద్దున్నే లేచి వాళ్ళు శుక్రవారం అని చెప్పేసి పీట ముగ్గేసి మా ఇంటి ముందు పసుపు కుంకుమతో రంగులతో అయితే ముగ్గులు వేసుకున్నాను అనమాట. ఆ పొద్దున్నే లెగిసి సూర్యుడు వచ్చి వాకిటి మీద పడతా ఆ కోడిపుంజులు కుక్కరొక్క అనుకుంటా అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అండి. అసలు ఎన్నాళ్ళు అయింది అసలు ఇదంతా చూసి అన్నట్టు అనిపించింది అనమాట. ఎప్పుడొచ్చినా అలా వస్తాం అలా వెళ్ళిపోవడమేనండి. అమ్ బాగోలేదు అన్నా కూడా గబిక్కున వెళ్ళాలి అని అనిపించిద్ది, చూడాలి అనిపించిద్ది. కానీ అన్నీ ఇక్కడ అన్నీ కట్ కట్టేసి ఉండి మనం ముందు అడుగు కూడా వేయలేమండి ఒక్కోసారి. అప్పుడు చాలా బాధేసిద్ది, చీ ఉన్నా కూడా వెళ్ళలేకపోతున్నామే అని అప్పుడు అనిపించిద్ది అనమాట. అయ్యో ఒక అబ్బాయి ఉంటే బాగుండేదేమో మా అమ్మోళ్ళకి గవికి, ఎందుకంటే తనెవరు గవిక్కుని వెళ్ళిపోతాడు కదా, కొడుకు దారి వేరు కదండి. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోతాడు. మగోడు ఎట్లయినా వెనకాల ఉండేవాళ్ళు సర్దేవాళ్ళు ఉంటారు కాబట్టి గవిక్కుని వెళ్ళిపోతారు. ఆడపిల్ల ఆ పరాయి ఇంటికి వెళ్తే అట్లాంటి స్వేచ్ఛ స్వతంత్రం అని ఎంత స్వేచ్ఛ ఇచ్చినా కూడా ఆ ఆ దారి వేరే ఉంటుందండి. మనం అన్నీ కట్ అన్నీ ఇంట్లో సరిదిద్దుకుని ముందుకు అడుగు వేయలేమన్నమాట.
అది ఇంకా తెలియంది. అందుకే సంవత్సరానికి ఒక్కసారైనా అందరం కలిసి మా అమ్మ ఇంటికి వెళ్తే సంతోషిస్తారు అని అనిపించిద్ది. ఇంకా ఇలా అయితే కలిసి వచ్చిందనమాట. ఇక పిల్లలకు కూడా సెలవు అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాము. అసలు ఎంత ఆనందపడిపోయారంటే మా అమ్మ మా నాన్న అంత ఆనందపడిపోయారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉందంటే, ఎందుకంటే మా అక్క వాళ్ళ కుటుంబం మా కుటుంబం ఇద్దరం కలిసి వచ్చాం కదా, ఇద్దరు అల్లులతో చక్కగా ఇద్దరు పిల్లలతో మనవాళ్ళతో మనవరాలతో చాలా స సందడిగా ఉంది. ఉంది ఒక్క పూటేనండి. మళ్ళీ శుక్రవారం ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంటికే వచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను ఏడు శని ఏడు శనివారాల వ్రతం ఉంది కదండి, అది ఏడో వారం అనమాట. ఆ ఏడుకొండల స్వామికి ఆ ఏడో వారం పూజ అనేది మనం కొంచెం బాగా చేసుకోవాలి కదా, ఏడుగురికన్నా భోజనం పెట్టుకోవాలని చెప్పేసి తొందరగా మధ్యాహ్నమే భోజనం చేసేసాం అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే అసలు ఇంకా టిఫిన్లు తీసుకొచ్చేసి తినేసేయమని, అసలు లెగవంగానే మొహం కడగంగానే టిఫిన్ తీసుకొచ్చి పెట్టేసిద్దండి. అట్లా పుట్టింట్లో తప్పించి ఇంకా మనకి ఎక్కడా జరగదు. ఒక అమ్మే మనకి లే ఫస్ట్ లెగవంగానే మొహం కడుక్కుని తినమ్మా తొందరగా అని పెట్టేది మాత్రం అమ్మేనండి. అసలు ఇక నా ఇక్కడైతే మనం అందరికీ పెట్టి మన ఇంట్లో మిగిలింది మనం తిని అన్నీ సర్దుకుని తినేదలిగి పదకొండు అయిద్ది. అదే మా ఇంటికి వెళ్తే మా అమ్మ లెగవటం లెగటం ఏడున్నర కల్లా టిఫిన్ చేయి టిఫిన్ చేయి టిఫిన్ చేయి అని అంటది అనమాట. రోజు అయితే అసలు వాళ్ళు ఐదింటికల్లా ముగ్గేసుకుంటారు. ఇంకా పెళ్ళి హడావిడి వల్ల ఇవాళ పొద్దున్నే లెగవలేకపోయారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే పొద్దున్నే వేయటం జరిగింది. ముగ్గు చూడండి చాలా బాగా వచ్చింది. కలగా కూడా ఉంది కదా. ఎట్లయినా మన ఊర్లే ఊర్లండి, సిటీ వేరు పల్లెటూరు వేరు అనమాట. మా అమ్మ నేను ముగ్గేస్తుంటే పైనుంచి చూస్తూ ఉందనమాట. ఆమెకి నేను ఇవాళ మా అమ్మకి కాస్త రెస్ట్ వచ్చిందని అనుకుంటే ఆమె ఇంకా బాగా వేసుకుంటుందండి. నేనన్నా అట్లా ఏదో వేసేసాను కానీ ఆమె అయితే ఇంకా బాగా వేసుకునిద్ది. అలాగే దేవుడి పువ్వులకి పువ్వులు కూడా కోసి అక్కడ అన్నీ రెడీ పెడితే మా అమ్మ పూజ చేసుకుంటుందని చెప్పేసి నేనైతే పువ్వులు కూడా కోసి అన్నీ రెడీగా పెట్టి అక్కడ పెట్టానన్నమాట. నేను కూడా స్నానం చేసేసి ఇంకా మా అమ్మతో పాటే ఇంకా మా అమ్మ ఏమో మొత్తం దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి ఇంకా సిద్ధం చేసుకుంటుంది. ఇంకా అందుకని నేను అంతలో పువ్వులైనా కోసిద్దామని చెప్పేసి కోస్తున్నాను అనమాట. అంటే ఈ ఈ పూలన్నీ మా నాన్న కొన్ని కోసుకొచ్చాడు. ఇంకా మా చెట్టునున్న పూలు మాత్రం నేను కోస్తున్నాను అనమాట.
శంకుపూల చెట్టు అవన్నీ రక అన్నీ ఇంటి చుట్టూ భలే చక్కగా ఉంటుందండి. అంతా మధ్యలో ఇల్లుండి చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, వాతావరణం చాలా బాగుంటుంది. అట్లాగే అసలు తమలపాకు చెట్టు అయితే ఇంటి నిండా ఒక తోరణం వల్లే అల్లుకుపోయిందనమాట. ఇంకా ఈలోపు పైపు వచ్చింది. ఇంకా మనం మున్సిపాలిటీ పైపు వస్తే ఇంకా ఆ వాటర్ పడితే ఇంక మా నాన్న తీసుకెళ్ళి అక్కడ తొట్టిలో వాటిలో పోస్తున్నాడు అనమాట. ఇక ఈ పైపుల దగ్గర నీళ్ళు పట్టడం ఇవన్నీ మనకి అలవాటు పోయింది కదండి. ఏదో తెలియని ఆనందం అండి. అసలు పుట్టిల్లు అంటేనే ఆడపిల్లకి ఒక్క అడుగున వస్తుందంటే వెళ్ళేటప్పుడు ఎంతో బాధపడతా వెళ్ళిందండి. ఒక ఒకసారి బాధ వేసిద్దండి, ఒక్కోసారి మన తప్పదుగా అన్నట్లు అనిపించిద్ది అనమాట. మరి ఇంకేం చేస్తామండి, మనకి సంసారం, పిల్లలు, జీవితం. ఇక మన లైఫ్ మనది, ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళే. బాగోపోతే ఏంటమ్మా అని అడిగేవాళ్ళమే కానీ వెళ్ళి పది రోజులు చేయలేకపోతున్నామే అన్న బాధ మాత్రం కలిగిద్ది అనమాట. అట్లాగే కాళ్ళకి పసుపు కూడా రాసుకుందాం అని చెప్పి మా అమ్మ అమ్మ ఆడపిల్లవి కాళ్ళకి పసుపు రాసుకో శుక్రవారం పూట అని చెప్పేసి చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పేసి కాళ్ళకు కూడా పసుపు రాసుకున్నాను అనమాట. శ్రావణ శుక్రవారం మేమిద్దరం వచ్చామని మా అక్క నేను, మా అమ్మ చాలా సంతోషపడిపోయిందండి అసలు. ఇంక ఈలోపు జడేసుకుని రెడీ అయ్యి ఇంకా దేవుడికైతే దండం పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా జడైతే వేసు వేసుకుంటున్నాను అనమాట. ఇంత స్వతంత్రంగా ఇంత స్వేచ్ఛగా మనం ఎక్కడా ఉండలేమండి. అది ఒక పుట్టింట్లో తప్పించి ఇంకెక్కడ మనం ఎన్ ఏ ఇళ్ళల్లో కూడా ఉండలేం. అది ఎంత కోటీశ్వరులైనా సరే, ఎంత ఇదైనా సరే మనం మన పుట్టింట్లో తప్పించి ఇంకెక్కడా స్వేచ్ఛగా అయితే ఉండలేమన్నమాట. పిల్లలైతే ఇంకా నిద్ర లెగవలేదనమాట. ఇంకా ఈలోపు మేమైతే పూజ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి లేచి ముందు రెడీ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ భోంచేసి మళ్ళీ వెళ్ళిపోవాలి కదండి ఇంటికి అనేసి నేనైతే ముందుగా రెడీ అయిపోయాను. ఒకవేళ వచ్చినా కూడా మళ్ళీ ఇంటి దగ్గర అబ్బో ఎలా ఉందా, అమ్మో ఇంట్లో అవన్నీ ఎక్కడెక్కడే పడేసి వచ్చాం అన్న ఇదే టెన్షన్ ఉంటుందండి. అనుకుంటామే కానీ నాలుగు రోజులు ఉండంగానే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలమ్మా, అవన్నీ అక్కడున్నాయి ఇక్కడున్నాయి అబ్బా అని అనిపించిద్ది కదా. అసలు ఇంక ఇదేనండి ఇక లైఫ్ అంటే. ఎక్కడ ఉండలేము, అటు ఉండలేము, ఇటు ఇది చేయలేము అన్నట్టు ఉంటుంది అనమాట.
ప్రతిరోజు మా అమ్మ కంపల్సరీ పూలైతే కొనేదండి. కంపల్సరీ ప్రతిరోజు ఒక పది రూపాయల పువ్వులన్నా కొని ఇచ్చేదనమాట. అసలు ప్రతిరోజు పూలు పెట్టుకో అమ్మ, అదే ఇచ్చే పూలు ఖచ్చితంగా కొనేది. అదే గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పూలు కొని తెచ్చి పెడితే ఇంట్లో ఇంకెంతలోకి ఇంక దేవుడికి పూజ అయితే చేసామన్నమాట. ఇంకా దేవుడికి పువ్వులతో అన్నీ అలంకారం చేసుకుని ఇంకా మా అమ్మ పూజకైతే రెడీ చేసుకుంటుంది. ఇంకా తను కింద కూర్చోలేదు అనమాట. అందుకని చెప్పేసి కింద కూర్చోలే కింద కూర్చోలేదు అనేసి పీట మీద అయితే కూర్చుంది. ఆమెకి వీడియో తీస్తున్నామని తెలియదు అనమాట. అందుకని చెప్పేసి తర్వాత వీడియో తీస్తున్నాను కానీ ఆమె నవ్వుకుంటుంది. ఇంకా దీపారాజనకి వాటికి రెడీ చేసుకుంటుంది. ఇంకా నువ్వు చేయలేమ్మా అంది. కాదులేమ్మా నువ్వే వెలిగించు దీపారాజన, నేను కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటాలే అని చెప్పా అనమాట. ఇంకా అంతలోకి ఆమె ఇంకా ఒత్తులు వేసి దీపారాధన అయితే చేసుకుంటుందండి. ముద్దలు కలిపి కూడా నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు ముద్దలు కలిపి కూడా నోట్లో అన్నం పెట్టేదండి. అమ్మో పిల్ల తినకుండా వెళ్ళిపోయిద్దేమో, పిల్ల తినకుండా వెళ్ళిపోయిద్దే. ఇప్పుడు కూడా రోజుకి ఎన్నిసార్లు ఫోన్ చేసి అమ్మ పిల్లలు జాగ్రత్త, అమ్మ పిల్లలు ఇది, ప్రతి ఒక్క తల్లి అంతే అండి. మా తల్లి అని కాదు, ఆ తల్లిలో ఉండే ప్రేమే వేరనమాట. అమ్మ పిల్లలు వాళ్ళకి బాగోపోయినా కూడా మనకి ఏదన్నా అయితే అమ్మ ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా అన్న ఇదే ఆలోచనలో ఉంటారనమాట. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మనం కూడా ఆ తల్లి ఉన్నంత కాలమేనండి పుట్టిల్లు. తండ్రి అంటే తండ్రి దారి వేరుంటుంది. ఇప్పుడు అమ్మ ఏదైనా సరే కడుపులో తీసి పెట్టిద్ది, మన బాధను మనం చెప్పుకోవచ్చు. ఆడపిల్ల ఆడపిల్ల ఉంది అంటే ఒక బెనిఫిట్ ఏంటంటే మన బాధను ఆమెతో చెప్పుకోవచ్చు, ఆమె బాధ మనతో చెప్పుకోవచ్చు. మగపిల్లలు అయితే మనం ఎటు పంచుకోలేమండి, వాళ్ళతో ఏది చెప్పలేము కూడా. మనం స్వేచ్ఛగా ఉండాలేము మగపిల్లోడి దగ్గర, మనం ఏమీ చెప్పలేము. తులసికోట దగ్గర అయితే దీపం వెలిగించి నేను అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇంట్లో బయట అక్కడ వెలిగిస్తే గాలికి ఉండదేమోనని ఇంకా ఒట్టిగా అయితే దీపం పెట్టకూడదని తమలపాకు ఒక ఆకు కోసి తీసుకెళ్ళి తులసి దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. ఇక ఇటు అంటే గెరికి కూడా మోసి మొలిసిందనమాట. ఇల్లు ఇంకా ఇంటి చుట్టూ ఆ దేవుడి ఫోటోలు ఇయ్యేనండి. ఇంకా మా అమ్మకి మా నాన్నకి ఇంకా అదే కాలక్షేపం అనమాట. ఇంకా ఆ తులసి చెట్లు, ఈ పూజ, పొద్దున్నే లేసి పూజ చేసుకోవడం ఇదే ఇంకా వాళ్ళకి కాలక్షేపం. ఇంకా వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేశారు, ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, ఇంకా వాళ్ళకి ఇంకా అదే కదండి కాలక్షేపం. ఇంకా దీపం వెలిగించి పువ్వులు అయితే పెట్టి పటికి బెల్లం తీసుకొచ్చి తులసమ్మకి నైవేద్యంగా పెట్టి దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా మా వాడు ఇప్పుడే నిద్ర లేచాడు. వాడు మొహం పొల్లు ఇచ్చి కడుక్కోరా అంటే అబ్బో చేదుగా ఉంది చేదుగా ఉందని చెప్పి ఉప్పేసి కడుక్కుంటున్నాడండి. మా అక్క వాళ్ళ పాప నాకు తినిపించి నాకు తిని అసలు ఇంకా సందడే వేరండి. మనం ఎన్ని కోట్లు పెట్టినా ఏది ఇచ్చినా ఈ ఆనందం అనేది మనకి రాదనమాట. అందుకే సంవత్సరానికి ఒక్కసారైనా అందరం కలవాలి అన్నది ప్రతి ఒక్కళ్ళు అది ప్లాన్ చేసుకోవాలండి.
కారుకి తలాలు కట్టండి.
అప్పుడు ఈ ఆనందం మనం ఎన్ని ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా ఎంత ఇది చేసినా కూడా మనకి ఈ ఆనందం రాదు. మా నాన్న ఇవాళ ఆగస్టు పదిహేను అని చెప్పేసి జెండాలైతే పట్టుకొచ్చాడు. ఇక మా అబ్బాయి ఆనందం చూడండి మామూలుగా లేదు. ఇంకా తొట్లో నీళ్ళతో ఆ జల్లెడ బుట్టతో ఏం ఆడుతున్నాడు. ఇంకా వాళ్ళకి ఇక్కడంతా ఫ్రీగా ఉంటుందండి. ఇక్కడ మనకి సిటీలో అపార్ట్మెంట్లో వాళ్ళకి ఎందుకు కట్టేసినట్టు ఉంటుంది కదా. ఇంక ఈడకొస్తే వాళ్ళకి అంతా ఫ్రీగా చుట్టూ ఆడుకుంటా ఇంటి చుట్టూ బాగా ఫ్రీగా ఉంటుంది. అసలు వెదర్ చూడండి చాలా బాగుంది. ఆకాశం, చెట్లు ఇవన్నీ అసలు మనమేం ఇంట్లో జైల్లో ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇంకా మా అక్కకి ఎవరో తాటికాయలు ఇచ్చినట్టున్నారు. ఇక ఆ తాటికాయలు తీసుకొచ్చింది. ఇవన్నీ మనకు దొరకవు కదా. ఇంకా అవన్నీ ఇంకా రేపు పూజ అని చెప్పేసి మా నాన్న కూడా కొబ్బరికాయలు అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాడు అనమాట. ఇక్కడ నుంచే తీసుకెళ్ళామ్మ, మళ్ళీ ఆడికి వెళ్ళాక ఏం తెచ్చుకుంటామని. ఇంకా సరేలే వంట చేసుకుని తిని వెళ్ళిపోదాం అని చెప్పి నేనైతే బియ్యం కడిగి పెట్టి మా అమ్మకి ఇస్తే పొయ్యి మీద వండిద్ది అని చెప్పేసి ఇంకా కడిగి అయితే ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి తమలపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. అందులోనే దోసకాయ చెట్టు కూడా వచ్చిందనమాట. ఇంకా ఒకళ్ళేమో బియ్యం కడిగి పెట్టేసి మా అక్క ఏమో కూరగాయలు కోసి ఇస్తుంది. ఇంకా పిల్లలు ఇంక అందరం చూడండి ఇక్కడే ఇట్లా కూర్చుని పోయామన్నమాట. ఇక సందడిగా ఇంకా తలో పని చేసుకుంటే తొందరగా వెళ్ళిపోవచ్చులే, ఇంకా తొందరగా వంట చేసుకుని అనేసి ఇక్కడైతే కూర్చున్నా. మా అక్క ఏమో కూరగాయలు కోస్తుంది. మా పిల్లలు చూడండి అటు తిరగండి ఇటు తిరగండి అంటున్నారు. మా నాన్న కూడా ఎంతో హుషారుగా ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళు ఎంతసేపు వాళ్ళిద్దరే కదండి ఉండేది. ఇంకా మేము వచ్చేదలికి వాళ్ళకి అదొక తెలియని ఆనందం అనమాట. ఇంకా కూరలోకి మసాలా అని చెప్పేసి అంటే వంకాయ కూర ములక్కాయలో కాస్త అల్లం పేస్ట్ వేసి అయితే బాగుంటుందని చెప్పేసి మిక్సీ అయితే వేస్తున్నాను అనమాట.
అదేం కొద్దిగా నీళ్ళు పోస్తే తిరిగేటట్టుంది, అందుకని చెప్పేసి ఇటు ఇట్లా అది కదలట్లేదని చెప్పేసి ఆ మిక్సీ అయితే ఊపడం జరుగుతుంది. ఇంకా చివరిగా అయితే ఆ పేస్ట్ చేసి తర్వాత ఇదిగోండి కొబ్బరి చట్నీ కూడా చేసామన్నమాట. అదొక్కటే అయితే సరిపోదని వంకాయ ములక్కాయ మసాలా కూరల్లో చేసేసి కొబ్బరి చట్నీ చేసి <laughs> ఇదిగోండి వంకాయ ములక్కాయ అట్లా మిక్సీలో చేసి ఆ టేస్ట్ చూస్తుంటే పచ్చడి మాత్రం బాగా కుదిరిందండి. ఇదిగోండి పచ్చడి, అన్నం, కూర అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా అందరం అయితే ఇట్లా ప్లేట్లో పెట్టుకుని అందరం సందడిగా ఒక్కసారి కూర్చుని అసలు చాలా బాగా ప్లేట్లో పెట్టుకుని తింటున్నాం అనమాట. ఇంక ఇంతమంది ఉన్నాం కదా, ఇంకా పల్లెల్లో ఎందుకులే అని చెప్పేసి బొఫే ప్లేట్లో అయితే పెట్టుకుని తినడం జరిగింది. ఇంకా అందరం కలిసి తిన్నాం. ఇంకా రెడీ అయిపోయామండి వెళ్ళటానికి. ఇదిగోండి వచ్చేది వెళ్ళే వచ్చేటప్పుడు నేను ఆ బట్టలు తప్ప ఏమీ తేలా. ఇక వెళ్ళేటప్పుడు చూడండి ఎన్ని మోసుకుపోవాల్సి వస్తుందో. ఇంకా పుట్టిల్లో ఏది వదిలిపెట్టం కదా, ఏది దొరికినా తీసుకొస్తాం. ఇంకా రేపు ఏడు శనివారాలని మామిడి మా ఇంట్లో మామిడి చెట్టు కూడా ఉందండి. ఇంకా మా నాన్న మామిడాకులు కూడా కోసి అక్కడ పెట్టాడనమాట. ఇంకా అవి కట్టకట్టి ఇచ్చాడు. పిల్లలు కూడా రెడీ అయిపోయారు వెళ్ళటానికి. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇస్తరాకులు అన్నీ తీసుకొచ్చాడండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏమి ఇబ్బంది పడతాను, ఇక్కడ కూరగాయలు బాగుంటాయని కూరగాయలు కూడా తెచ్చి ఇస్తాడనమాట మా నాన్న ప్రతిసారి వచ్చినప్పుడు కూరగాయలు తీసుకెళ్ళండి అని. ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకుని కూర్చున్నాం అనమాట. ఇంక మొత్తం ఆ మూట కూడా కట్టేసి అట్లాగే బియ్యం బియ్యం కూడా మా నాన్నే పంపిస్తాడనమాట. అంటే మాకు మా నాన్నేసే పొలంలోనే ఇంకా నాకు మా అక్కాయికి తిండికి కూడా బియ్యం పంపిస్తాడు. ఇంకా తమలపాకు చెట్టు గురించి చెప్పా కదా, చూడండి ఎట్లా పాకిందో ఆ చివరి నుంచి చివరి దాకా. ఇంకా మామిడి మండలు ఎక్కడన్నా పడిపోతాయేమోనని మా నాన్న గట్టిగా కడుతున్నాడు. ఎట్లయినా వాళ్ళకి చాలా శ్రద్ధ, ఏమైనా ఇబ్బంది పడతారేమో అని ఐడియాగా చేస్తారు కదండి. మాకైతే ఇక్కడ మా అపార్ట్మెంట్లో మాకు కరివేపాకు అనేది దొరకట్లేదు అనమాట. అందుకని మా ఇంట్లో చెట్లు ఉంటే చిన్న చెట్లు అవి కరివేపాకు అయితే పీకొచ్చి అపార్ట్మెంట్లో పెడదామని చెప్పేసి కరివేపాకు అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా మనం ఏది వదిలిపెట్టం కదా, పుట్టింటికాడ నుంచి ఇంకా స్వతంత్రంగా తెచ్చుకునేది అక్కడే, అడిగి మరీ తెచ్చుకునేది మన ఇంట్లోనే. ఇంకా అలాగే బియ్యం కూడా మా నాన్న వేయటానికి బయటేసాడనమాట. ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా కారులో అయితే వేయడానికి మన కోసం శ్రమ పడేది మన తల్లిదండ్రులేనండి. చూడండి, ఆ యాభై కేజీల బస్తాన్ని మా నాన్న ఒక్కడే తీసుకెళ్ళి ఆ కారులో పెట్టి జరుగుతుంది. ఇంకా నేను కూడా అన్నీ తీసుకెళ్ళి ఇంకా కారులో అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా అన్నీ డిక్కీలో అయితే మొత్తం సర్దేశాము. మా నాన్న కూడా బియ్యం మూట తీసుకొచ్చి వేసాడు. ఇంకా డిక్కీలో అయితే మొత్తం సర్దేశాము అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా బయలుదేరటానికి రెడీగా ఉన్నారు. ఇంకా మా అమ్మ ఇవాళ శుక్రవారం ఇంకా ఒట్టి చేతులతో ఎలా పంపిస్తుందండి. ఇంకా ఆమె అయితే తా బొట్టు పెట్టించుకెళ్ళండి అమ్మ, బొట్టు పెట్టించుకెళ్ళండి అమ్మ అని ఇంకా ఒకటే గొడవ అనమాట. మా అమ్మ చూడండి, ఏమైనా మర్చిపోతామేమోనని వెనకాల ఆ తాటికాయ కూడా మర్చిపోతామేమోనని పరిగెత్తుకుంటూ వస్తుంది. పా పాపం వెళ్ళేటప్పుడు వాళ్ళు చాలా బాధపడతారండి. వెంటనే రెండు రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారా అని బాధపడతారనమాట. కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా. ఇంకా మన ఒక ఇంటికి వెళ్ళిపోయాక మనం మన ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా. ఇంకెళ్ళేటప్పుడైతే ఇంకా జాకెట్ ముక్క పసుపు బొట్టు పెట్టి పంపి పంపించింది అనమాట. ఏదైనా పుట్టింటి దగ్గర నుంచి వచ్చింది ఒక్క రూ జాకెట్ ముక్క అయినా రూపాయిని ఎంతో ఆనందపడిపోతాం. ఇది మా ఇంట్లో వాళ్ళు పెట్టారు, మా ఇంట్లో వాళ్ళు పెట్టారు అని ఎన్నోసార్లు చెప్పుకుంటాం కదండి. అదేనండి ఆడపిల్లలో ఉండే ఆనందం. మా అమ్మ ఏదో ఫోటో తీస్తున్నాం అనుకుంది కానీ ఆమెకి ఏదో వీడియో అన్నట్టు తెలియదు అనమాట. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. జాగ్రత్త అమ్మ, పిల్లలు జాగ్రత్త అని చెబుతూ ఉంది. ఎట్లయినా వెళ్ళేటప్పుడు తను చాలా బాధపడిందండి. వెళ్ళిపోతున్నారు, అప్పుడే వెళ్ళిపోతున్నారు, సందడి సందడిగా ఉందని చెప్పేసి అయితే బాధపడింది. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఆడపిల్ల పుట్టింట్లో జరిగే పరిస్థితే ఇది. ఎప్పుడు ఆడపిల్ల అనేది ఒక చుట్టంలా వచ్చి వెళ్ళిపోయే పిల్లే తప్పించి మనం ఉండేవాళ్ళం కాదు కదండి. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అక్కడ దాకా వచ్చి పంపిస్తారండి, కారు ఎక్కి వెళ్ళేదాకా వస్తారు.